అందరికీ నమస్కారం అండి. ఈ రాత్రి వేళ వీడియో తీయడం కారణం ఏంటంటే వర్షం వస్తుంది మా కాడ, మీరు చూస్తున్నారు కదా, వర్షం వస్తుంది. అలాగే గాలి, దుమ్ము, ధూళి అన్నీ వస్తుంది. మనకి చెప్పలేనంత పరిస్థితి వస్తుంది. అంటే ఎక్కువగా గాలి రావడం వల్ల చాలా వరకు ప్రమాదకరం బొప్పాయి పంటకు చూసుకుంటే. అదే చాలామంది ఇప్పుడు రైతులు ఏంటంటే కటింగ్ కోసం ఆగుతున్నారు, ఢిల్లీ కటింగ్ అని చెప్పేసి. ఎంత వీలుంటే ఏదో కటింగ్, ఢిల్లీ అంటే ఢిల్లీ, లోకల్ అంటే లోకల్, ఏదో ఒకటి జనరల్గా కటింగ్ చేయించుకోండి. ఎందుకంటే చెట్ల మీద ఎక్కువ కాయలు వెయిట్ ఉంటే చెట్టు పడిపోయే అవకాశం ఉంటుంది. సో అలాగే ఈ 3-4 డేస్ వర్షం ఉందని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కాకపోతే మనము వాటర్ అనేది ఎక్కువ ఇవ్వకండి దయచేసి, ప్లీజ్ అండి. రైతులు ఎవరైనా సరే డ్రిప్ ఉంటే డ్రిప్ వాటర్ ఎక్కువ ఇవ్వకండి. అలాగే కింద తడి వాటర్ కూడా ఎక్కువ ఇవ్వకండి. ఎందుకంటే పై వాటర్ కింది వాటర్ టోటల్గా వాటర్ ఎక్కువ చెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటర్ ఇవ్వకండి. దేవుడి దయ వల్ల రాళ్ళ వర్షం పడకపోతే చాలా మంచిది. ఎందుకు అదే కోరుకుంటున్నాను, ఎందుకంటే రైతుకి నష్టం రాకుండా చూసుకోవాలి. ప్రజెంట్ రాళ్ళ వర్షం వస్తే రైతుకి పూర్తిగా నష్టపోతారు. సో అది కాకుండా వర్షం వచ్చి వెళ్ళిపోతే బాగుంటుంది. గాలి ఎక్కువ రాకుండా వర్షం రాళ్ళు పడకుంటే చాలా హ్యాపీ అండి.